చిన్న కుటుంబం. భార్య, భర్త, ఒక చిన్న పాప. సరదాగా ఎటైనా టూర్‌కెళ్దామని అలా బయటికెళ్లారు సొంత కారులో. కొంత దూరం వచ్చిన తర్వాత పెట్రోల్ కోసమని ఒక పెట్రోల్ పంప్‌లో ఆగారు. ఆ! తను పెట్రోల్ పోసుకున్నాడు. భార్యనేమో దిగి వాష్‌రూమ్ కని ఎళ్ళింది. అండ్ then after as టీజ్‌గా మళ్ళీ కారులో బయలుదేరారు. అలా సరదాగా మాట్లాడుకుంటూ కారులో పాటలు వింటూ అలా దాదాపు 300 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఎందుకో వాటర్ కావాలని వెనక్కి తిరిగి వాటర్ బాటిల్ అడిగితే అక్కడ చూస్తేనేమో భార్య లేదు. అండ్ పాప యాజ్ టీజ్‌గా పడుకొనే ఉంది. అమ్మ! అసలు ఏమైందని ఒక్కసారి షాక్ అయిన భర్త కిందికి దిగి అటు ఇటు చూసి భార్యకు ఫోన్ చేస్తే సిగ్నల్స్ కలవట్లేవు. ఏం చేయాలని అసలు ఇగ ఒక్కసారి పోలీసోళ్ళకు 100 నెంబర్ డయల్ చేస్తే వాళ్ళు ఎక్కడ ఏ పెట్రోల్ పంప్ దగ్గర ఆగినా ఏందని ఆరా తీస్తే అది అది కూడా మర్చిపోయిండంట. సో, మొత్తానికైతే ఆ 300 కిలోమీటర్ మళ్ళీ రివర్స్ వచ్చిన తర్వాత ఒక పెట్రోల్ పంప్ దగ్గర తన కోసం.